ఎన్నికల బహిష్కరణ పిలుపు సరైంది కాదేమోనని మాజీ maoist నాయకులు mallojula venu అట్లాగే తక్కెలపల్లి వాసుదేవరావు అభిప్రాయపడుతున్నారు. వాళ్ళు వివిధ ఇంగ్లీషు ఛానల్స్కు, పత్రికలకు ఇచ్చిన ఇంటర్వ్యూల్లో ఈ అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారు. తాజా ఇంటర్వ్యూల్లో వాళ్ళు చెప్తున్నది ఏమిటంటే, దాదాపు నైన్టీన్ ఎయిటీ నుంచి మేము ఎన్నికల బహిష్కరణ పిలుపుని ఇస్తున్నాము. దానివల్ల మేము ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నాము, దాన్ని మళ్ళీ మనం ఇప్పుడు సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల్లో పాల్గొనాలా లేకుంటే ఎన్నికలను బహిష్కరించాలా అనే దానికి సంబంధించి పార్టీలో కూడా గడిచిన కొన్ని సంవత్సరాలుగా చర్చ జరుగుతూనే ఉంది అని మల్లోజుల వేణుగోపాల్, తక్కెల తక్కెలపల్లి వాసుదేవరావు ఇద్దరూ చెప్తున్నారు. అంటే ఇక్కడ వేణుగోపాల్ మల్లోజుల వేణుగోపాల్ ఆ పార్టీకి సిద్ధాంతకర్తగా కూడా పేరున్న సంగతి మనందరికీ తెలుసు. వీళ్ళిద్దరు కేంద్ర కమిటీ సభ్యులే. మల్లోజుల వేణుగోపాల్ ఒక ముఖ్యమైన విషయం చెప్పాడు. టూ థౌజండ్ ఫోర్ అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము చంద్రబాబు నాయుడును ఓడించాల్సిందే అని పిలుపునిచ్చాం. చంద్రబాబు నాయుడు ఓడించాలని అన్నాం. అంటే చంద్రబాబు నాయుడు మా పార్టీని దెబ్బతీయడానికి, పార్టీ శ్రేణులను దెబ్బతీయడానికి, అట్లాగే బూటకపు ఎన్కౌంటర్లు పెద్ద ఎత్తున చేయడం, చాలామంది అమాయకులను చంపివే చంపివేయడం, వీటన్నిటి కారణంగా చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో అధికారంలో ఉండడానికి వీల్లేదు అనేది మేము పిలుపునిచ్చిన మాట నిజం. చంద్రబాబు నాయుడు ఓడించాడని పార్టీ పిలుపునిచ్చింది. అయితే ఒకరిని ఓడించాలి అని అంటే ఆటోమేటిక్గా మరొకరిని గెలిపించాలని చెప్పినట్లే కదా అని మల్లోజుల వేణుగోపాల్ అంటున్నాడు. ఇప్పుడు ఆయన పార్టీలో ఉన్న సమయంలో ఈ ఎన్నికల విషయంలో ఆయన పార్టీ నాయకత్వంతో పార్టీ సెంట్రల్ కమిటీలో ఏ చర్చలు జరిపాడు ఏంటనేది మనకు తెలియదు. ఆయన కానీ తక్కెలపల్లి వాసుదేవరావు ఆ ఇద్దరు చెప్తున్న మాటలు ఏంటంటే, మేము చంద్రబాబు నాయుడును ఓడించాలని అప్పట్లో పిలుపునిచ్చాం, రైట్. కానీ అసలు మా లక్ష్యం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలనే కదా. చంద్రబాబు అంటే మా పార్టీని అభిమానించే వాళ్ళు కానీ, maoist పార్టీ అభిప్రాయాలతో ఏకీభవించే వాళ్ళు కానీ, విప్లవ రాజకీయాల పట్ల ఏకీభావం ఉన్నవాళ్ళు కానీ, విప్లవ రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు కానీ, అభిమానులు కానీ, మాజీలు కానీ, ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా ప్రజల్ని చంద్రబాబుకు వ్యతిరేకంగా తయారు చేయడానికి వీలైంది. ప్రజలు ఆ సమయంలో చంద్రబాబు నాయుడు ఓడించి కాంగ్రెస్ అధికారులకు తీసుకొచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావాలనో కాంగ్రెస్ అధికారం రావాలనో మేము పిలుపునిచ్చామంటే పిలుపునివ్వలేదు. మేము పిలుపునిచ్చింది ఏమిటి? ఎన్నికలు బహిష్కరించాలని ఒకవైపు పిలుపునిస్తూనే వచ్చాము. The same time Chandrababu లాంటి వాళ్లను ఓడించవలసిందని పిలుపునిచ్చాము.
అంటే ఇక్కడ ఏదో వైరుధ్యం ఉంది. ఒక పార్టీని ఓడించడం అంటే మరొక పార్టీని గెలిపించమనే అర్థం వస్తుంది కదా అంటాడు ఆయన. ఎవరు? మల్లోజుల వేణుగోపాల్. అట్లా అని మేము ఫలానా వారికి ఓటు వేయాలని కూడా మేము చెప్పలేదు అని చెప్పాడు. అండ్ ఆయన ఇంకేం చెప్తున్నాడు, మేము ఎన్నికల సందర్భాల్లో అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కానీ మేము ఫలానా వాళ్ళకు ఓటు వేయాలని మేము ఎప్పుడు చెప్పలేదు. అట్లానే ఎన్నికల బహిష్కరణ పిలుపు మాత్రం కంటిన్యూగా ఇస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు మన భారతదేశంలో జరుగుతున్న మారుతున్న రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిణామాలు, పరిస్థితులకు అనుగుణంగా తమ పార్టీ కూడా ఆ పంధాను, అంటే ఇప్పుడు అనుసరిస్తున్న పంధాల్లో మార్పు చేసుకోవాల్సి ఉంది అని ఆయన అన్నాడు. ఓవరాల్గా ఇద్దరు కూడా చెప్తుంది ఏంటంటే ఎన్నికల బహిష్కరణ పిలుపే, అది పిలుపు అనేది వ్యూహాత్మక ఎత్తుగడగా మేము తీసుకున్నాము అని చెప్తున్నారు. అయితే వ్యూహాత్మక ఎత్తుగడగా తీసుకుంటు తీసుకున్నప్పుడు కూడా మాకంటూ ఒక వైఖరి ఉండాలి. ఒక రాజకీయ పార్టీ పట్ల మేము వ్యతిరేకంగా ఉన్నప్పుడు మాకు అందరూ ఒకటే, పార్టీలో ఈ నిర్బంధం, ఈ అణిచివేత కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఒకటే, ఇందులో తేడా ఏం లేదు. సమస్యలు ఏంటంటే ఎన్నికలు వచ్చినప్పుడు మేము ఎటువైపు ఉండాలో అనేది ప్రజలకు మేము ఒక ఒక స్టాండ్ చెప్పలేకపోయాము, అక్కడ మాకు ఒక వెలితి ఉంది అని చెప్పాడు మల్లోజుల వేణుగోపాల్. అండ్ ఎన్నికల్లో పాల్గొనడం సరైంది కాదని పాల్గొనడం సరైంది కాదని ఎప్పుడు లెనిన్ చెప్పలేదు అని చెప్పాడు. అంటే ఎన్నికల్లో పాల్గొనడం తప్పు అని ఆయన చెప్పలేదని చెప్తున్నాడు. ఇప్పుడు మార్క్స్ మార్క్సిస్ మార్క్సిజం, లెనినిజం, మావోయిజం ఈ మూడు సిద్ధాంతాలతో maoist పార్టీ నడుస్తుంది. దీంట్లో విఐ లెనిన్ మహాశయుడు చెప్పేది ఏంటంటే ఎన్నికల్లో పాల్గొనడం తప్పు అని ఆయన ఎప్పుడు చెప్పలేదన్న కోర్టు ఏదైతుందో దాన్ని ఇప్పుడు మల్లోజుల వేణుగోపాల్ ప్రస్తావిస్తున్నాడు. అందువల్ల ఎన్నికలకు సంబంధించిన విషయం ఏదైతుందో ఆ పర్టికులర్ అంశం దాన్ని ఒక టూల్గా మనం వాడచ్చు. అంటే వ్యూహాత్మక ఎత్తుగడల్లో భాగంగానే అయినా కూడా ఎన్నికల్లో పాల్గొనవచ్చు అని ఆయన చెప్పాడు. అండ్ దీనికి ఎక్స్టెన్షన్గా ఎవరు మన తక్కలపల్లి వాసుదేవరావు ఏం చెప్తున్నాడంటే ఎన్నికల బహిష్కరణకు బదులుగా, అంటే ఎన్నికలను బహిష్కరించండి అనే పిలుపునిచ్చే బదులుగా మా ప్రయోజనం కోసం, అంటే ప్రా పార్టీ ప్రయోజనాల కోసం, లేకుంటే ప్రజల ప్రజల ప్రయోజనాల కోసం దీన్ని మనం ఉపయోగించు ఎందుకు ఉపయోగించుకోకూడదు అని అంటున్నాడు తక్కలపల్లి వాసుదేవరావు లెస్ ఆశన్న. ఎన్నికల బహిష్కరణ వంటి పిలుపు వల్ల ప్రజలతో మేము డిస్కనెక్ట్ అయ్యామని కూడా చెప్తున్నాడు ఆయన. అంటే ప్రజలతో మా పార్టీ ఎందుకు దూరమైంది అని దానికి సంబంధించిన కారణాలలో ఇది కూడా ఒకటని ఆయన ఒక సూత్రీకరణ చెప్తున్నాడు, సూత్రీకరించాడు. మా అంటే మేము ఎవరినైతే అభ్యర్థులను సపోర్ట్ చేస్తామో వాళ్ళను ప్రజలు ఎన్నుకోకపోతే కనీసం ఆ అభ్యర్థుల పైన మా పార్టీ వైఖరిని స్పష్టం చేయవలసి ఉంది అని చెప్పాడు. తర్వాత వీళ్ళిద్దరూ చెప్పిన దాంట్లో సారాంశం ఏంటంటే, అవసరమైతే మేము ఎన్నికల రాజకీయాల్లోకి వెళ్ళడానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పారు, ఎన్నికల రాజకీయాల్లోకి. సో భవిష్యత్తులో మేము ఎన్నికల్లో జోక్యం చేసుకోవాలనుకుంటున్నాము అని తక్కెళ్ళపల్లి వాసుదేవరావు అయితే చాలా స్పష్టంగా చెప్పాడు. సో ఇప్పుడు ఇక ఫైనల్గా మనం ఎట్లా విశ్లేషించాలంటే, maoist పార్టీ దాదాపు నలభై యాభై ఏళ్ళుగా ఈ ఎన్నికల బహిష్కరణను ఒక వ్యూహాత్మక ఎత్తుగడనండి, ఒక విధానపరమైన నిర్ణయం అనండి, పార్టీ ఒక పాలసీగా దాన్ని అమలు చేస్తుంది, ఐదర్ అసెంబ్లీ ఆర్ పార్లమెంట్. అయితే ఇప్పుడు మారుతున్న పరిస్థితుల్లో మనం అదే ఆ పర్టికులర్ దాన్ని ఏది ఎన్నికల బహిష్కరణ అనే దాన్నే పట్టుకొని ఉండాలా, లేకపోతే అందులో ఏమైనా మనం ఆ పర్టికులర్ ఆ పాయింట్లో ఎన్నికల బహిష్కరణ అనే దాంట్లో మనం ఏమైనా మోడిఫై చేయాలా, అంటే ఎవరిని ఎన్నుకోవాలి అనే దానికి సంబంధించి మేము ఇప్పటిదాకా ఎవరికి పిలుపునివ్వలేదు, ప్రజల్ని అభ్యర్థించలేదు. కానీ సేమ్ టైం ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏమో కనిపిస్తోంది. అంటే ఎన్నికల రాజకీయాల్లో పాల్గొనడం సరైందేమోనని అనిపిస్తున్నట్టుగా వాళ్ళిద్దరు చెప్తున్నారు. సో ఇప్పుడు ఇది చాలా సెన్సేషన్ విషయంగా కనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఈ దేశంలో ఒక్క maoist పార్టీ మినహా, అంతకుముందు పీపుల్స్ వార్ పార్టీగా ఉన్నప్పుడు పీపుల్స్ వార్ పార్టీ నైన్టీన్ ఎయిటీస్లో ఎన్నికల బహిష్కరణకు మొట్టమొదట పిలుపునిచ్చింది. ఆ తర్వాత అరౌండ్ టూ థౌజండ్ ఫోర్లో ఎప్పుడైతే పార్టీ యూనిటీ అట్లాగే maoist కమ్యూనిస్ట్ సెంటర్ అంటే బీహార్, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్ ప్రాంతాల్లో పనిచేసే ఎంసీసీ లాంటి పార్టీ ఆ ఇతర ఎంఎల్ గ్రూప్స్తో కలిసిన తర్వాత ఎప్పుడైతే పీపుల్స్ వార్ maoist పార్టీగా అవతరించిందో ఇంకా అక్కడి నుంచి కూడా అదే విధమైన వైఖరితో ఉంది. అంటే ఎన్నికల్ని బహిష్కరించాలి. అయితే ఎన్నికల బహిష్కరణ పిలుపు వల్ల ఎవరికి ప్రయోజనం లభిస్తోంది అనే దానికి సంబంధించిన చర్చ ఇప్పుడు జరుగుతోంది. సో వీళ్ళిద్దరు చేస్తున్న ఈ రకమైన వ్యాఖ్యల వల్ల మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే ఆ పార్టీలో కూడా ఈ రకమైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయేమో, అంటే ఎన్నికలను బహిష్కరించాలా వద్దా, ఎన్నికల బహిష్కరణ పిలుపు వల్ల జరుగుతున్నది ఏమిటి, లేకుంటే మనం ఎటువైపు మొగ్గు చూపాలి, ప్రజలకు మనం మన వైఖరిని ఎట్లా తెలియజేయాలి, ఏ వైపు మీరు ఓటు వేయాలి అని చెప్పాలి అని దానికి సంబంధించి కూడా ఆ పార్టీలో విత్ ఇన్ the party తర్జన భర్జన జరుగుతున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. Thank you very much.